చేసుకుంటూ, ఎందుకంటే పోలీసు సహకారం కూడా చాలా అవసరం ఉంది. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు మేడం. ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చారు. ఏటూరు నాగారం.
ఇదంతా మన ఫ్యామిలీ, మన జిల్లా, మన నియోజకవర్గం, మన మండలం, మీకు ఎవరెవరికైతే ఏ బాధ్యతలు ఉన్నాయో మన ప్రజల్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. నష్టం జరగకూడదు, అలర్ట్గా ఉండాలి, ముందస్తుగా అంచనా వేసుకోవాలి. అవి ఒకటికి రెండు సార్లు మనం పడుకున్నా కూర్చున్నా పోయినసారి ఏం జరిగింది, పోయినసారి ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎట్లున్నది, ఎక్కడుంది అనేది కూడా అప్పుడప్పుడు నేను 12 కూడా పాపం కలెక్టర్ గారిని అయితే చాలామంది పాత వాళ్ళే ఉన్నారు. మీ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకు షేర్ చేయాలి. ఇక్కడ ఇట్లా అవుతున్నది, అట్లా అవుతుంటుంది, ఇట్లా అని వాళ్ళకు కూడా చెప్తే అనుభవం ముందు ఏది పనికిరాదు. ఇక్కడ అందరూ ఇక్కడ పెద్ద పొజిషన్ చిన్న పొజిషన్ కాదు, ఎక్స్పీరియన్స్ అనుభవంతో. ఇప్పుడు నాకు కూడా అంతే ఎందుకు తిరిగి చూసినా చూస్తున్నా కాబట్టి నాకుండే అనుభవాలు, నాకుండే తెలిసిన జ్ఞాపకాలన్నిటితో బట్టి నేను కొంత మీకు చెప్పగలుగుతున్నాను. మీకుండేటివి కూడా ఖచ్చితంగా డౌట్స్ కానీ జాగ్రత్తలు కానీ ఏదున్నా కలెక్టర్ గారికి చెప్పేటి కలెక్టర్ గారికి చెప్పండి, ఎస్పీ గారికి చెప్పేటి ఎస్పీ గారికి చెప్పండి. అవసరమైతే నాకు చిన్న టెక్స్ట్ మెసేజ్ పెట్టినా లేదా ఫోన్ చేసినా నేను ఎక్కడున్నా మళ్ళీ చూసుకొని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. కానీ ఈ నష్టం మాత్రం జరగకుండా మనం అలర్ట్గా ఉండాలి. ఇది మన ఏరియా ఒక మంచి స్వచ్ఛమైనటువంటి వాతావరణం కలిగినటువంటి మరి టూరిజం ఏరియా, హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి. అమ్మో ములుగంటే గోదావరి వరదలు బీభత్సం అనే భయాన్ని ఈసారి అసలు మనం రానియకూడదు. ఎందుకంటే ఇటు రామప్ప, అటు సమ్మక్క సారలమ్మ, ఇటు మంచి లక్నవరము, గోదావరిని కూడా ఒక అందమైన కలెక్టర్ గారు కూడా పాపం ఎప్పటికప్పుడు వారు కూడా అలర్ట్గానే ఉన్నారు. మీరు కూడా ఆయా డిపార్ట్మెంట్స్ హెడ్సే ఉన్నారు. మీరు యాక్టివ్ ఉంటే వాళ్ళు యాక్టివ్ ఉంటారు. మనం నెగ్లిజెన్స్ వదిలేస్తే వాళ్ళు ఏం కాదులే అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి అంటే మనకున్నంత అవేర్నెస్, మనకున్న జాగ్రత్తలు కింద ఉండేటువంటి ప్రజలకు ఉండదు. ఏం కాదులే ఇట్లాంటి ఎన్నో చూసినాంలే అనుకుంటారు. కానీ రోజు రోజుకు మార్పు, వాతావరణంలో వచ్చే మార్పులు, ఆ ఎఫెక్ట్ అయ్యే తీరు, అది వచ్చేటువంటి విధానాలు ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు అనేది కూడా వాళ్ళకి అర్థం చేయించగలగాలి. ఇప్పుడు కొండాయిలో ఇన్నేళ్ళైనా కూడా ఒకరు కూడా చనిపోలే ఒకప్పుడు మనకి వాగులు ఉన్నప్పుడు. కానీ చిన్నదే అది, అసలు చూస్తే ఏం లేదు. ఆడ 8 మంది చచ్చిపోవడానికి ఊరి మీద వరద వచ్చింది, మనోళ్ళు రోడ్ వేసారు, రోడ్డు మీద ఒక మోరి వేసిర్రు, ఆ మోరికి అటు ఇటు ఉన్న మట్టి కొట్టుకుపోయింది అంతే. ఇది పెద్ద వాగు దాటుకుంటూ చచ్చిపోయిన వాళ్ళు కాదు వాళ్ళు. ఊరు పక్కన బట్టి ఒక రోడ్ వేస్తున్నాం, ఆ రోడ్లో చిన్న గింత గుంత ఉంటే ఆ గుంతను దాటడం కోసం మోరీలు వేసారు తాత్కాలికంగా. ఆ మోరీ రోడ్ ఉంది కదా అని మీరు దాటిర్రు, కానీ ఆడ పోయేసరికి మోరీ ఉంది కానీ పక్కన మట్టి లేదు.
ఆ వరద వస్తుంది, పడిపోయారు. తెల్లారి చూస్తే శవాలు ఎక్కడ చూసినా అవే కనపడుతుంది. అంటే అక్కడ అసలు ఎట్లా చచ్చిపోయారు వీళ్ళు ఇంతమంది అంటే ఏం కనబడతలేదు. జస్ట్ ఒక మోకాలంతా లోతు పోయిన వాళ్ళు కిందికి, మెయిన్ రోడ్ నుంచి కింద హోల్ పడ్డారు. ఆడ పడ్డారు. అట్లనే ఒకరినొకరు పట్టుకొని చనిపోయారు. ఆడ పెద్ద నిజంగానే జంపన్న వాగు దాటుకుంటూ చనిపోయారు అన్నట్టు కూడా కాదు. అంటే అంత పెద్ద వాగున్నా వాళ్ళు జాగ్రత్తగా దాటేవాళ్ళు ఇన్నేళ్ళు. అది ఒక ఈజీనెస్. ఈ రోడ్డు మనం రోజు అందుకోసం అని ఉన్నంతలో మనం చేయగలిగేది, మనం అలర్ట్గా ఉండేది, మన ప్రజల ప్రాణాలు కాపాడగలిగేంత వరకు మనము ప్రికాషన్స్ తీసుకొని అన్ని రకాలుగా అంచనాలు వేసుకొని ఏటు వర్షాలు వస్తే ఏ వాగుకి ఎఫెక్ట్ అవుతుంది, ఆ వాగు ద్వారా దాని కింద ఎన్ని విలేజెస్ ఉన్నాయి, వాళ్ళని ఎట్లా అలర్ట్ చేసుకోవాలనేది. గ్రామాలలో కూడా కొంచెం అవసరమైతే ఎఫెక్టెడ్ విలేజెస్లో ఒక కమిటీలు వేసుకోండి. మనకి ఎట్లా ఇంకా 1 మంత్ వరకు అవసరమే ఉంటుంది. 1.5 మంత్ వరకు ఇట్లాంటి భయం ఉంటుంది మనకు. కాబట్టి ఒక ప్రాజెక్ట్ నగర్లో ఒక కమిటీ, లేదా వెంగళాపురం దగ్గర ఒకటి, ఇట్లా ప్రతి ఊరు ఒక వేసుకొని వాళ్ళకి ఏదైనా చెప్పాలి.
సబ్మిషన్ మేడం, ఆల్రెడీ మనకు ఫ్లడ్ వారియర్స్ అని గ్రూప్స్ కూడా పెట్టాను మండలానికి ఒకటి కలెక్టర్ గారు.
మండలానికి ఒకటి ఏం చెప్పామంటే madam, special officer, MPDO, MPO, police plus ఆ ఏదైతే గ్రామాలు ఉన్నాయి, ముప్పు వచ్చే గ్రామాలు, దాంట్లో ఒక లోకల్ పర్సన్ మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా
యూత్ పిల్లలు, యూత్.
ఓకే.
జెన్యున్గా ఇచ్చేవాళ్ళు, వాళ్ళందరినీ తీసుకుని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం. ప్రతి మండలంలో ఏ ఇష్యూ అయినా ఇమీడియట్లీ మనకి చెప్పమని అందరికీ చెప్పడం జరిగింది. సో అట్లా మానిటర్ చేస్తున్నాము. మీరు చెప్పినట్టు ప్రతి ఒక్క ఊర్లో ఏ వాగు ఎక్కడెక్కడి నుంచి పోతుంది అనేది అంతా మానిటరింగ్ చేసుకున్నాము. ఈ వాగు అంతా రెగ్యులర్గా స్టేటస్ చూసుకుంటాం. ఎక్కడ మనకి అటు ఇటు అంతా ఈ ఊర్లన్నీ మనము అప్రమత్తం చేయాలి.
అలా Okay.
This is the protocol for us madam.
అంటే ఇరిగేషన్ మా వాళ్ళతో పాటు కొద్దిగా చెరువు నిండేటప్పుడు
వాటిలో వాటికి వదిలేస్తే
అంటే న్యాచురల్గా కోర్సు అనేది కంటిన్యూ అవుతుంది మేడం. మొన్న అంటే ఫస్ట్ మేము రెండు పైపులు వేసి ఉంటాయి మేడం, రెండింటిని కూడా క్లియర్.
మొత్తం రిపేర్ చేయించారు ఆల్రెడీ.
ఇప్పుడు జంపన్న వాగు ఉంది, గోదావరి ఉంది, ఏటూరు నాగారం అక్కడే ఇసుక కూడా తీసారు. అదైతే మాకు ఎప్పుడు భయం భయంగా ఉంది, ఏం జరుగుతుందో.
ఫర్దర్ చేయట్లేదు మేడం, అప్పుడు ఇచ్చాము కానీ.
మరి మీకు తెలిసినాక కూడా ఎట్లా ఇస్తారు? ఊరు తెప్ప చెప్పినా ఇక్కడ ఇట్లా ఉంది అని చెప్పాలి, ఊరే మునిగిపోతుంది కదా. ఆ ఊరికి 500 మీటర్ల ఎంత ఉండాలంట అది చూసుకోవాలి.
Yes
మేము మన గైడ్లైన్స్ మనం పక్కా ఫాలో అవుతూ చేయాలి. ఎందుకంటే పెద్ద ఊరు కదా, మండల హెడ్ క్వార్టర్ కదా, అదొక ప్రళయం.
150 distance.
500 meter from the bund you can't excavate. Yes, from Supreme Court guideline.
మీరు ఆ Setters తర్వాత నీళ్ళు ఎక్కడన్నా ఆగిపోవడం కానీ అట్లాంటి జంపన్న వాగు నుంచి వచ్చేటి గోదావరి, ఎందుకంటే ఎటు నాగారాన్ని అక్కడ చుట్టూ కూడా మన వాళ్ళను కానిస్టేబుల్స్ కానీ సిఐలు అక్కడ ఖచ్చితంగా ఏటూరు నాగారం is very important.
షట్టర్స్ అన్నీ ప్రిపేర్.
ఎందుకంటే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఏటూరు నాగారం టౌన్కే. తర్వాత ఇది మన భూటారం కూడా ఆ జంపన్న వాగు ఆ ఊరు పక్కన నుంచే వస్తుంది.
వెళ్తుంది. Yes
ఒక వరద గట్టిగా వచ్చిందనుకో ఊరు నుంచి వెళ్ళిపోతుంది.
madam. Ma'am.
అది కూడా ఒకటి ఆ భూటారం దగ్గర ఉన్న జంపన్న వాగు దగ్గర కూడా.